హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు కర్రీ అయితే కర్రీ కాదు, ఫ్రై అనమాట. క్యారెట్ బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను రండి. అందుకు కావలసిన క్యారెట్, బీట్రూట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అలాగే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మొత్తం రెడీ చేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిస్తాను రండి.
ఇప్పుడైతే 2 క్యారెట్లు అలాగే 2 బీట్రూట్ తురిమి పెట్టుకున్నానండి. ఫ్రైకి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా నూరి అక్కడ రెడీగా పెట్టుకున్నాను.
ఫస్ట్ అయితే బాండీ పెట్టేసుకున్నానండి. ఫ్రైకి సరిపడా ఆయిల్, కొంచెం ఆయిల్ వేడైనాక ఎండుమిర్చి, అలాగే పోపు దినుసులు, ఇవి కొంచెం వేగాక కరివేపాకు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, వీటితో పాటు పచ్చిమిర్చి కూడా ఇవి కొంచెం గోల్డెన్ కలర్ రెడ్ లాగా వచ్చేలాగా వేపుకోవాలి. ఇవి కొంచెం వేగినాయి అనుకోండి, ఆ తీపిదనం, ఉల్లిపాయ తీపిదనం అనేది లేకుండా టేస్ట్ బాగుండిద్ది అనమాట. ఓకేనా అండి? ఇవి కొంచెం వేగిన తర్వాత మిగతాయి కూడా వేద్దాం. ఇదిగోండి కొంచెం కలర్ మారింది చూడండి. ఇంకొంచెం వేగిన తర్వాత ఆ క్యారెట్ బీట్రూట్ మనం తురుముకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే క్యారెట్ వేసేస్తున్నా, అలాగే బీట్రూట్ కూడా.
ఇది దేనికి అది సపరేట్గా కూడా వండుకోవచ్చండి. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి చేయాలి అని ఏం లేదు. బీట్రూట్ ఒక్కటైనా వండుకోవచ్చు, క్యారెట్ ఒక్కటైనా వండుకోవచ్చు. హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడిద్ది అనమాట ఈ ఫ్రై అయితే. ఎందుకంటే మనం జ్యూస్ కానీ లేకపోతే ఉట్టిది దుంప అట్లా చెక్కు తీసుకొని శుభ్రంగా కడుక్కొని అయినా తినొచ్చు. అలా కూడా తినలేరు కదా కొంతమంది, కొంతమంది తినగలుగుతారు, కొంతమంది తినలేరు. అలా తినలేని వాళ్ళకి జ్యూస్ కూడా ఏంటంటే కొంతమంది తాగగలుగుతారు, కానీ కొంతమంది మట్టి వాసన వస్తున్నట్టుగా ఉంటుంది కొంచెం బీట్రూట్ అలా ఉంది అని తాగలేరు అనమాట. అలాంటి వాళ్ళకి ఇట్లా ఫ్రై చేసుకొని తింటే హెల్త్కి హెల్త్ మంచిది, చక్కగా బ్లడ్ పట్టుద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఖచ్చితంగా మీ పిల్లలు కూడా ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చిద్దండి. రోజు చేయమని అడుగుతారనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇట్లా చక్కగా అడుగంటకుండా ఇట్లా దగ్గరుండి తిప్పుకుంటూ ఉంటే చక్కగా వేగొచ్చిద్దండి. ఓకేనా? కొంచెం వేగాక లైట్గా పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్. ఇప్పుడు ఆయిల్ సరిపోనట్టు ఉంటుంది కానీ కొంచెం వేగింది అనుకోండి ఆయిల్ అంతా బయటకు వస్తుంది అన్నమాట. వేగిన తర్వాత ఆయిల్ అంతా వదిలేసిద్ది. ఇంకిందాక అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ నూరి పెట్టాను కదా, ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు రోట్లో నూరానండి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నామంటే. మొత్తం కలపకుండా ఇట్లా మధ్యలో కొంచెం వేగిందనుకోండి మంచి స్మెల్ వస్తుంది. అడుగంటకుండా తిప్పుకోవాలి.
స్మెల్ అయితే భలే వస్తుందండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంక ఇలా అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. ఒక 5 నిమిషాలు ఇట్లాగే వేగనిద్దాం. ఓకేనా అండి? ఇంకా ఇదైతే ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోయిద్దండి. ఇంకా మనం రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఒక పక్క కర్రీ అవుతుంది, ఇంకో పక్క రైస్ కూడా కడిగి పెట్టాను అనమాట. లేట్ అవ్వకుండా ఉంటుంది అని. ఇదిగోండి చూడండి, ఇందాక అసలు ఆయిల్ లేనట్టే అనిపించిందా? చూడండి, వేగే కొందికి ఆయిల్ అట్లా బయటకు వస్తుంది అనమాట. ఫస్ట్ మనం తిరగమాత చేసి వేసినప్పుడు మాత్రం ఆయిల్ చాలదేమో అని అట్లా అనిపించిద్ది, కానీ చక్కగా సరిపోయిద్దండి. ఇంకా కొంచెం వేగాలన్నమాట. ఇట్లా తిప్పుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఓకేనండి. ఇదిగోండి ఫ్రై అయితే వేగింది. మనం తురిమి వేసాం కాబట్టి తొందరగానే అయిపోద్ది అనమాట. సింపుల్గా తొందరగా అయిపోద్ది ఇలా తురిమి వేసుకున్నామంటే. ఇంక ఇది వేగింది కాబట్టి కొంచెం లైట్గా కారం, ఆల్రెడీ నేను 2 పచ్చిమిర్చి వేసాను కదా, అందుకోసం కారం అయితే కొంచెం వేస్తున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మాకైతే ఈ కారం సరిపోద్ది అనమాట. చూడండి చక్కగా అడుగంటకుండా మన క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి కూడా ఆఫ్ చేశాను. చక్కగా అడుగంటకుండా ఏగిపోయిందండి. ఇంక ఇదండి సింపుల్గా ఈజీగా ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. విడిగా జ్యూస్ కానీ ఉట్టి దుంపలు కానీ తినని వాళ్ళకి ఇట్లా బాగుంటుంది రైస్లోకి. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా అండి? చూడండి అసలు ఫిబ్రవరిలోనే ఎంత ఉడుకుపోతుంది వంటగదిలో ఉంటే.
ఎప్పుడెప్పుడు వంట అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళిపోదామా అన్నట్టుంది. ఇంక ఎండాకాలం మే నెల వస్తే ఇంకెలా ఉంటుందో ఏంటో. పొద్దున్నే విపరీతంగా మంచు, ఇప్పుడేమో ఇలా వంటగదిలో ఉన్నంతసేపు ఇట్లా చెమటలు పోస్తున్నాయి. ఓకేనా అండి? ఇదిగోండి ఇంకా కర్రీ అయితే రెడీ అయింది కదా ఫ్రై. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంక ఇదండి ఈరోజు వీడియో. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను చేసిన క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.